Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు ఆ సర్వోన్నతుడు ఈ దినమునకు గాను ఇచ్చిన వాగ్దానమును అందుకొని మనం ముందుకు కొనసాగుదామండి. ఆ జీవ వాక్యపు వాగ్దానము ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడండి. ఆ 5వ వచనములో ఉన్నటువంటిది, కాగా ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అని దేవుడు మాట్లాడుతున్నాడండి. ఈ మాటలో ఒక ప్రత్యేకత ఉంది, గమనించారా? ఆశీర్వదించెను అని, మనకు అనుగ్రహించెను అంటే ఈ కార్యము క్లోజ్ అయిందండి. అంటే దేవుడిచ్చే ఆశీర్వాదమును నీ పట్ల నీకు ఇచ్చేసేసి దాన్ని సమాప్తం చేశాడు. అంటే అక్కడి నుంచి మనం చేయాల్సిన పని ఏంటిది? దేవుడిచ్చిన ఆశీర్వాదమును మనము దాన్ని పొందుకొని ఉన్నామని తెలుసుకున్నాం కాబట్టి ఆ ఆశీర్వాదంలో నడవడానికి, ఆ నడిచే ముందు దేవుని మీద ఆధారపడి ఆయన ద్వారా ఆశీర్వాదాన్ని అందుకొని ఆయన మహిమపరచడానికి మన వంతు ప్రయత్నం మనం ఆత్మీయతలో కొనసాగించాలండి. అందుకే ఆయన ఎవరికి సంబంధంగా మనల్ని నిలబెట్టాడు అని అంటే, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఎవరిని నిలబెట్టాడు? ఈరోజు ప్రతి విశ్వాసి గ్రహించాల్సిన ఒక విషయం ఉందండి. అదేంటిది అని అంటే, మనమందరము క్రీస్తునందు పరలోక విషయములలో దేవాది దేవుడు క్రీస్తు నందు పెట్టాడు. అందుకే రోమాపత్రిక 8వ అధ్యాయం మొదటి వచనంలో కూడా ఒక వాక్యం ఉంటుంది. దేవుడు ఏమంటున్నాడు? క్రీస్తునందు ఉన్నవారికి ఏ శిక్ష విధి లేదు అని అంటున్నాడు. అంటే క్రీస్తులో ఎవరైతే ఉంటారో వాళ్ళు పాపం చేయరండి. ఎవరైతే క్రీస్తును ధరించుకొని క్రీస్తు పోలికలో దేవుని మీద ఆధారపడి నడుస్తారో సో వాళ్ళ దగ్గర ఎటువంటి పొరపాటు అతిక్రమాలు ఉండవండి. అంటే వాళ్ళు యేసుక్రీస్తు బిడ్డలు అని చెప్పగలిగినటువంటి ఒక స్థితిలో నిలబడగలరు. అందుకే 8:1 కూడా క్రీస్తునందు ఉన్నవారికి ఏ శిక్షా విధి లేదు అని అంటున్నాడు. ఇక్కడ ఆ క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎటువంటి ఆశీర్వాదం ఇచ్చాడు? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను దేవుడు మనకు అనుగ్రహించాడండి. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు. మీరు లేచింది మొదలుకొని మీ జీవితకాలం అంతటిలో కూడా దేవుని దగ్గర ఏ విధంగా అడుగుతున్నారు? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములను అడుగుతున్నారా, లేక ఇహలోకపరమైన ఆశీర్వాదములను అడుగుతున్నారా? ఇహలోకపరమైనటువంటి ఆశీర్వాదాలు శాశ్వతమైనవి కావు. అవి కొంతకాలం వరకే మీ దగ్గర ఉంటాయి, ఆ తర్వాత అవి వెళ్ళిపోతాయి. కానీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు నువ్వు దేవునిలో యేసుక్రీస్తులో దేవుని పిలుపు చొప్పున యేసుక్రీస్తులో నిలబడి ఉన్నంతకాలము కూడా ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును నీ జీవితకాలం అంతా నువ్వు దేవుని కృప వలన వాటిని అందుకుంటూనే పొందుకుంటూనే ఆశీర్వాదమును స్వతంత్రించుకుంటూనే నువ్వు వెళ్ళగలవు. కాబట్టి దాన్ని అనుగ్రహించేశాడు దేవుడు ఆశీర్వాదాలను.
అది నువ్వు గ్రహిస్తే యేసుక్రీస్తు నందు ఉంటే, ఆయనలో ఉండడం అంటే ఏంటిదండి? ఇదే మాట యోహాను సువార్తలో కూడా ప్రభోజనం టైంలో దేవుడు మాట్లాడతాడు, కొరింథీ పత్రికలో మాట్లాడతాడు, 11వ అధ్యాయంలో ఏమంటున్నాడు? యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఉంటాడు, ఎవరైతే నా యందు నిలిచి ఉందరో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వారు బహుగా ఫలించుదురు అని యోహాను సువార్తలో అంటాడు. ఆ యోహాను సువార్తలో 6వ అధ్యాయంలో కూడా దేవుడు అంటాడు, ఇచ్చిన వాగ్దానంలో ప్రభు భోజన కార్యక్రమంలో ఆయన ఏమంటాడు? ఎవరైతే నా శరీరమును తిని నా రక్తమును త్రాగుతారో వారు నా యందును నేను వాని యందును నిలిచి ఉందుము అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నీవు యేసుక్రీస్తులో ఉన్నావు అని అంటే, నీ రక్షణకు కారకుడైన నీ పరలోక తండ్రిలో నువ్వు ఉన్నావు అని అంటే ఇహలోకపరమైనది ఏది నిన్ను తాకదు, నిన్ను బాధించదు, ఎటువంటి కొరత, కరువు, అనారోగ్యము నీకు కలగదు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు యేసుక్రీస్తులో ఉన్నావు అంటే ఆశీర్వదించబడ్డ వ్యక్తివి మాత్రమే. కాబట్టి దేవుడు ఆ ఆశీర్వాదంను నీకు నాకు మనకు అనుగ్రహించడానికి దేవుడు ఏం చేసేసాడు? ఈ కార్యం ఎప్పుడు జరిగింది? జగత్తు పునాది వెయ్యబడక మునిపే జరిగిన కార్యం అండి. దేనిలో జరిగింది? క్రీస్తునందు దేవుడు పరలోక విషయములలో మనలను ఆశీర్వదించి ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. కాబట్టి నువ్వు ఆత్మలో వర్ధిల్లుతున్నావా, లోకానుసారంగా వర్ధిల్లుతున్నావా? ఆత్మలో వర్ధిల్లి దేవుణ్ణి నువ్వు కనపరుస్తున్నావా, లేక లోకానుసారంగా ఉండి నువ్వు ఆధారం చేసుకున్న వాటి మీద నువ్వు నిలిచి ఆత్మలో ఉన్నానా అని అనుకుంటూ దేవుడి సన్నిధికి దూరం అయిపోయి ఇహలోకపరమైన వాడిని నువ్వు ఘనపరుస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు అంటే దేవుడు నీకు స్పష్టంగా సమస్తమును వివరిస్తున్నాడు. నువ్వు ఆయనకు సమీపంగా నిలబడితే నిన్ను జారిపోనివ్వకుండా, పడిపోనివ్వకుండా నిన్ను లేవనెత్తుకొని ఆశీర్వదించి నీ కొరకు సిద్ధపరిచిన ప్రతి దీవెన నా పరలోక తండ్రి మీకు అనుగ్రహించడానికి ఈరోజు సిద్ధముగా ఉండి మనతో మాట్లాడుతున్నాడు. ధైర్యంగా ఉందాం. ఏ విషయానికి కృంగిపోని అవసరం లేదు. ఏదైనా బాధ కలిగిందా, దుఃఖం కలిగిందా, వేదన కలిగిందా, ఆ టైంలో నువ్వేమనుకోవాలి, నేనేమనుకోవాలి? నేను యేసుక్రీస్తునందు ఉన్నా. ఎందుకున్నాను? నా పరలోక తండ్రి ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును యేసుక్రీస్తులో నేను ఉన్నప్పుడే వాటిని నాకు అనుగ్రహించేశాడు. దీన్ని నేను ఎలా కాపాడుకోవాలి? యేసుక్రీస్తులో ఉంటేనే చివరి వరకు కూడా నేను ఆయన నా కొరకు అనుగ్రహించిన ఆశీర్వాదాన్ని కాపాడుకోగలను అని నీవు గ్రహిస్తే నిన్నెప్పుడు లేమి బాధించదు, కరువు బాధించదు, అనారోగ్యం నిన్ను బాధించదని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకు అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.